హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel saradagakasepu. నేను మా cousins అందరితో కలిసి మా గీతిక బర్త్డే పార్టీని సెలబ్రేట్ చేసుకోవడానికి కాజ నుంచి పాలవెల్లి రిసార్ట్స్కి వెళ్ళామని చెప్పాను కదా. అక్కడ ఏం జరిగింది, అక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాము అనేది ఈ వీడియోలో చూసేద్దాం. ఇక్కడికి వెళ్ళడానికి ముందు మేము ఎక్కడి నుంచి స్టార్ట్ అయ్యాం, అక్కడ ఏం చేసాము అనేది దీనికి ముందు వీడియోలో నేను పోస్ట్ చేశాను కదా. ఆ వీడియో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఇదే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఆ వీడియోని కూడా ఒకసారి చూసేయండి, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ సోదంతా మాకెందుకు అనుకునే వాళ్ళు నో ప్రాబ్లం, ఇగ్నోర్ it. మరి ఈ వీడియో చూసే వాళ్ళకి మేము ఎవరెవరు వెళ్తున్నాం, ఎలా వెళ్తున్నాం, అసలు ఎందుకు వెళ్తున్నాం, ఇలాంటి డౌట్స్ ఏమన్నా ఉంటే క్లారిటీ ఉండాలి కదా, అందుకని. ఓకే అండి, ఇంక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. మేము కాజ నుంచి పాలవెల్లికి బైక్స్ మీదే స్టార్ట్ అయిపోయాం అందరం. లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను కదా మా పావనికి నెక్స్ట్ డే సేమ్ ఎగ్జామ్ ఉంది అని చెప్పి. చూడండి, దారిలో బైక్ మీద వెళ్తూ కూడా ప్రిపేర్ అయిపోతుంది ఎగ్జామ్కి. కాజ నుంచి డైరెక్ట్గా వెళ్తే చించినాడు బ్రిడ్జ్ వస్తుంది కదా, చించినాడు బ్రిడ్జ్ ఎక్కక ముందే స్టార్టింగ్లోనే లెఫ్ట్ సైడ్కి ఒక రోడ్డు ఉంటుంది, ఆ రోడ్లోంచి వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ ఇది కొంచెం లాంగ్ రూట్ అనిపించింది, ఊర్లోంచి వెళ్తున్నాం అనమాట, చాలా లాంగ్ అనిపించింది. కానీ తిరిగి వచ్చేటప్పుడు మాత్రం పాలకొల్లు మీద నుంచి వచ్చాము, అది చాలా దగ్గర అనిపించింది. హాఫ్ అన్ అవర్లో పాలకొల్లు వచ్చేసాం. ఇటు నుంచి అయితే వన్ అవర్ జర్నీ పట్టింది. ఫైనల్లీ పాలవెల్లికి అయితే రీచ్ అయిపోయాం. పాలవెల్లి వెళ్ళడానికి మెయిన్ రీజన్ ఏంటంటే స్విమ్మింగ్ పూల్. పాలవెల్లిలో స్విమ్మింగ్ పూల్ చాలా బాగుంటుంది. మేము ఆల్రెడీ సిక్స్ ఇయర్స్ బ్యాక్ ఒకసారి వెళ్ళాము. ఇది సెకండ్ టైం మేము పాలవెల్లి వెళ్ళడం. దిండి రిసార్ట్స్ కానీ పాలవెల్లి రిసార్ట్స్ కానీ అనుకున్నాం. ఇంకా అన్ని ఆలోచించి పాలవెల్లి రిసార్ట్సే ఫైనల్ చేసుకున్నాం. ఇంక ఇలాంటి మంచి వ్యూ దగ్గరికి వచ్చినప్పుడు ఫొటోస్ వీడియోస్ ఉంటాయి కదా, వాటి కోసం మా వాళ్ళందరూ చక్కగా రెడీ అయిపోతున్నారు.
వచ్చిందండి వయ్యారి.
ఆ రోజు టైం బ్యాడ్ ఏంటో తెలియదు కానీ ఏది జరిగినా అలాగే జరుగుతూ వచ్చింది. స్టార్టింగ్ జర్నీ దగ్గర నుంచి ఆఖరికి అన్ని అడ్డంకులు దాటుకొని ఇంత దూరం వచ్చినా ఇక్కడ కూడా అదే జరిగింది. అదేంటి అనేది వీడియో చూస్తూ ఉండండి, మీకే తెలుస్తుంది.
మిడిల్ ఎలా ఉంది నాకు? మిడిల్ లాగే ఉంది. ఎక్కడ చూపిస్తున్నారా?
సీటు సీట్ చూపెడుతున్నాడు. షణ్మిత్ గడు వేషాలు చూసారా? వీడియో తీస్తున్నానని చెప్పి హెల్మెట్ పెట్టుకుని మరీ వెనక్కి తిరిగి నుంచున్నాడు. అన్నీ అలాంటి పనులే చేస్తుంటాడు వాడు. మామూలుగా అయితే మా ప్రోగ్రామ్ చాలా పెద్ద ప్రోగ్రామే. పాలవెల్లి దగ్గర మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత అక్కడి నుంచి బీచ్కి వెళ్ళాలి అని అనుకున్నాం. ఎందుకంటే మేము లాస్ట్ టైం బీచ్కి వెళ్ళిన వీడియో చూసారు కదా, అప్పుడు గీతిక మిస్ అయింది. అప్పటికి తనకి మ్యారేజ్ అయ్యి ఫిఫ్టీన్ డేస్ అయింది. వాళ్ళ హస్బెండ్తో వేరే ఊరు వెళ్ళింది అనమాట. ఆ రోజు మాతో రావడానికి కుదరలేదు కాబట్టి ఈసారి వెళ్దామక్క మళ్ళీ అని అడిగింది అనమాట. అందుకని ఆ రోజు ప్లాన్ చేసుకున్నాం. ఎందుకంటే పాలవెల్లి దగ్గర నుంచి అంతర్వేది బీచ్ చాలా దగ్గర, అందుకే పొద్దున్నే బయలుదేరదామని ప్లాన్ చేసుకున్నాం. కానీ వర్షం కారణంగా మేము ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేసరికి లేట్ అయింది. లాస్ట్ వీడియోలో చూసారు కదా. మేము లంచ్ చేసి పాలవెల్లి రీచ్ అయ్యేసరికి ఈవినింగ్ ఫోర్ థర్టీ అయింది. ఇంకా ఆ టైంకి బీచ్కి ఎక్కడికి వెళ్తాం, చాలా లేట్ అయిపోతుంది కదా. ఇంకా అందుకనే బీచ్ ప్రోగ్రామ్ అయితే క్యాన్సిల్ చేసుకున్నాం. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఫోర్ థర్టీకి రీచ్ అయ్యామని చెప్పాను కదా, ఫైవ్కి అయితే పూల్ క్లోజ్ అంట. పాలవెల్లిలో పర్సన్కి వచ్చి five hundred, time limit one hour అనమాట.
దిండిలో అయితే పర్సన్కి వచ్చి two fifty, time limit one hour. Pool close అవ్వడానికి ఇంకా హాఫ్ అన్ అవరే టైం ఉంది. పర్సన్కి వచ్చి ఫైవ్ హండ్రెడ్, అది కూడా హాఫ్ అన్ అవరే టైం ఉంది. వేస్ట్ ఏమో అని అనుకున్నాం, కానీ ఇంత దూరం వచ్చాం కదా సరే అని కాంప్రమైజ్ అయి తీరా వెళ్తే ఆ హాఫ్ అన్ అవర్ కూడా పూల్ ఖాళీ లేదంట. అక్కడ స్టే చేసే వాళ్ళు ఎక్కువ మంది ఉండడంతో పూల్ అయితే ఖాళీ లేదు, బయట వాళ్ళకి ఇవ్వడం కుదరదు అని చెప్పేశారు. ఇంకేం చేయాలో అర్థం కాలేదు, చాలా డిసప్పాయింట్ అయిపోయాం అందరం. ఇంకా అక్కడి నుంచి రిటర్న్ అయిపోయి పాలకొల్లు మీదుగా నరసాపురం వచ్చేసాము. అటు నుంచి దగ్గర అని చెప్పాను కదా, జస్ట్ హాఫ్ అన్ అవర్లో వచ్చేసాం. సరే ఇంకా వైవి లంకలో స్విమ్మింగ్ పూల్ దగ్గరికి వెళ్ళిపోదాం అని చెప్పి డిసైడ్ అయిపోయి నరసాపురం వచ్చేసాం. ఇది నరసాపురం వెళ్ళే రూట్ లోనే పక్కనే లెఫ్ట్ సైడ్ కి వైవి లంక అని బోర్డు కనిపిస్తది. అక్కడ నుంచి లోపలికి వెళ్తే ఈ స్విమ్మింగ్ పూల్ ఉంటది అనమాట. ఇది Jatti Nageswararao sports and convention centre అని. ఇక్కడ స్విమ్మింగ్ పూల్ మాత్రమే కాదండి, function hall, indoor shuttle court, అలాగే స్టే చేయడానికి ఏసీ రూమ్స్ ఫెసిలిటీ కూడా ఉంది. అక్కడ నుంచి మేము ఇక్కడికి వచ్చి ఇవన్నీ చేసేసరికి సిక్స్ థర్టీ దాటేసింది, ఆల్మోస్ట్ సెవెన్ అవుతుంది అనమాట. ఇంకందరం డ్రెస్సెస్ చేంజ్ చేసేసుకున్నాం. పిల్లలందరూ స్విమ్మింగ్ పూల్లో ఎప్పుడెప్పుడు దిగుతామా అని చెప్పి చాలా ఎక్సైటెడ్ గా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళందరికీ స్విమ్మింగ్ వచ్చు కాబట్టి. నాకు మాత్రం స్విమ్మింగ్ రాదు. మా అమ్మాయి కూడా స్విమ్ చేస్తుంది, తనకు స్విమ్మింగ్ వచ్చు. సాత్వికకి, గీతికకి, నాకు కూడా స్విమ్మింగ్ రాదు. చూసారు కదా, ఇంక మమ్మల్ని స్విమ్మింగ్ పూల్లోకి బలవంతంగా తోసి మరీ ఆడుకున్నారు మాతో వాళ్ళు. మాకు స్విమ్మింగ్ రాకపోయినా నార్మల్గా దిగి అలా ఎంజాయ్ చేసాము. స్విమ్మింగ్ వచ్చిన వాళ్ళు చక్కగా స్విమ్ చేస్తూ ఎంజాయ్ చేశారు పూల్లో. అప్పటికే మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ఆల్మోస్ట్ సెవెన్ అయిందని చెప్పాను కదా, ఇంకా అప్పుడు మేము మాత్రమే ఉన్నాం అనమాట, ఇంకెవ్వరు లేరు. వన్ అవర్ అంటే సెవెన్ టు ఎయిట్ కదా, ఇంకా ఎయిట్ వరకు కూడా వన్ అవర్ పాటు శుభ్రంగా ఆ స్విమ్మింగ్ పూల్లో చక్కగా ఆడుకున్నాం. పూల్ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది, బాగా ఎంజాయ్ చేసాం. నిజంగా వాళ్ళు అలా స్విమ్ చేస్తుంటే నాకు కూడా స్విమ్మింగ్ నేర్చుకుని స్విమ్ చేయాలనిపించింది. ఈసారి ఎప్పుడైనా డెఫినెట్గా స్విమ్మింగ్ నేర్చుకోవాలి. ఇక్కడ పూల్ దగ్గర వీడియోస్ నేనే తీశాను. నన్ను కూడా పూల్లోకి లాగుతుంటే వద్దొద్దు, నేను తడిచిపోతే ఫోన్ మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, వీడియో తీసుకోవడానికి ఉండదు, నేను కొంచెం సేపు వీడియో కవర్ చేసిన తర్వాత నేను వస్తాను అని చెప్పాను. అందుకని వాళ్ళు నన్ను లాగలేదన్నమాట. కొద్దిగా వీడియో కవర్ చేసిన తర్వాత నేను కూడా పూల్లోకి వెళ్ళాను. మిగిలిన వాళ్ళు తీయడానికి వాళ్ళు కూడా తడిగానే ఉన్నారు కదా, వాళ్ళు ఎంజాయ్ చేయాలి, వీడియో తీస్తూ కూర్చోవడానికి అవ్వదు కాబట్టి ఒక దగ్గర ఫోన్ ని సెట్ చేసి మేమే అక్కడికి వచ్చి వీడియోస్ తీసుకున్నాం. తర్వాత ఎవరైనా పైకి ఎక్కినప్పుడు మళ్ళీ వాళ్ళు వీడియో కవర్ చేస్తూ ఉన్నారనమాట. అలా చేసాము. చూస్తున్నారు కదా, పూల్ దగ్గర వేరే వాళ్ళు బయట వాళ్ళు అయితే ఎవ్వరూ లేరు ఆ టైంలో, మేము మాత్రమే ఉన్నాము. సో మాకు చాలా ప్రైవసీగా అనిపించింది, బాగా ఎంజాయ్ చేయగలిగాం. బయట వాళ్ళు ఎవరైనా ఉండుంటే కొంచెం ఇబ్బంది పడి ఉండే వాళ్ళమేమో, కానీ బై లక్ ఎవ్వరు లేరు. పూల్లో అలా ఎంజాయ్ చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని కట్ చేస్తే గీతిక వాళ్ళ ఇంటికి వచ్చాం. అంటే మా ఐదవ మేనత్త ఇందిరక్క వాళ్ళ ఇంటికి వచ్చాం అనమాట. పూల్ టైం కంప్లీట్ అయ్యేసరికి ఎయిట్ అయింది. అక్కడ డ్రెస్ చేంజ్ చేసుకొని మేము బయటకు వచ్చేసరికి ఎయిట్ థర్టీ అలా అయింది. ఆ టైంలో మేము భీమవరం స్టార్ట్ అవడం అంటే అంత కరెక్ట్ కాదు కదా, అందుకని ఆ నైట్ నరసాపురంలో ఉండిపోయి నెక్స్ట్ డే మార్నింగ్ భీమవరం వద్దామని చెప్పి ఇందిరక్క వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయాం. అందులోనూ డ్రైవ్ చేయడానికి కూడా ఇంకా ఓపిక లేదనమాట. ఎనర్జీ మొత్తం పూల్లోనే అయిపోయింది. ఒక పక్క ఆకలేసేస్తుంది. ఇందిరక్కకి ముందే చెప్పామన్నమాట అందరం ఇంటికే వస్తున్నామని చెప్పి. మామూలుగా అయితే ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోదామని అనుకున్నాం, కానీ లేట్ అయింది కదా, ఇంక ఈ టైంలో ఎందుకులే అని చెప్పి ఆగిపోయాం నర్సాపురంలోనే. అప్పటికప్పుడు సడన్ గా తనకు కూడా అంతమందికి వంట చేయాలంటే కష్టం కదా, కాబట్టి రైస్ పెట్టేసింది. మేము కర్రీస్ బయట నుంచి తెచ్చుకుంటామని చెప్పాము. ఆ టైంలో తనని ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు కదా. గీతిక బర్త్డేకి స్పెషల్ గా గులాబ్ జామున్ చేసింది మా అత్తయ్య. తను వెళ్ళగానే గులాబ్ జామున్ పెట్టింది. అవి తినేసి కాసేపు అలా రిలాక్స్ అయ్యాము. పావనికి నెక్స్ట్ డే సెమ్ ఎగ్జామ్ ఉందని చెప్పాను కదా, తను వాళ్ళ తమ్ముడు యశస్వి ఇంటికి వెళ్ళిపోయారు పాలకొల్లే కాబట్టి. సాత్విక షన్విత్ కర్రీస్ కోసం ఆగారు. కర్రీస్ తీసుకుని తర్వాత వచ్చారనమాట. మేము మాత్రం ఇంక ఇంటికి వెళ్ళిపోయాం. వాళ్ళు కర్రీస్ తీసుకురాగానే తినేయచ్చు కదా అని చెప్పి రైస్
తినడానికి ప్లేట్స్, మంచినీళ్ళు, పెరుగు అన్ని తీసుకొచ్చి అక్కడ పెట్టింది అనమాట. ఎందుకంటే కిచెన్ కొంచెం బ్యాక్ సైడ్ ఉంటుంది.
నాకు
అయ్యో పడిపోతుంది.
My sweet వదిన.
ఇక్కడైతే అందరూ కలిసి కూర్చొని తింటారు కదా, అన్ని దగ్గరగా ఉంటాయి అని చెప్పి ఇక్కడ తీసుకొచ్చి పెట్టింది మా అత్తయ్య. వాటన్నిటితో పాటు పచ్చడి కూడా పెట్టింది అక్కడ. ఇంకా అది కనిపించగానే
విత్ లవ్.
నేను మా విశ్రుత్కి తినిపిస్తున్నా. ఈ లోపు మా అత్తయ్య మా అమ్మాయికి కూడా తినిపించేసింది. ఇందాక చూసారు కదా.
డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు కిందకి వెళ్దామని చెప్పి బయటకు వచ్చాం. ఇది ఇంటి బయట.
చూడండి నా దగ్గర ఇది ఏ రోజుకైనా చూపిస్తాను.
చంపేస్తున్నాడు నన్ను.
కాళ్ళు పట్టుకుని అడుగు.
నాకేమైనా అయితే ఇడిదే రెస్పాన్సిబిలిటీ.
వాళ్ళైతే కర్రీస్ తెచ్చుకున్న తర్వాత తిన్నారనమాట. వాళ్ళు ఇప్పుడే భోజనం చేశారు కదా, తిన్న దరక్క బయటకు వచ్చి ఇలా కొట్టుకుంటున్నారనమాట. అలా మా డిన్నర్ కంప్లీట్ చేసేసాక చల్లగాలి కోసం బయటకు వచ్చాం. అందరం కలిసి అలా రోడ్స్ మీద షికార్కి వెళ్ళాము. గీతిక, సాత్విక, షన్విత్ ఒక బండి అయితే నేను మా అమ్మాయి దాత్రి ఒక బండి మీద వెళ్ళాము. ఈ ప్లేస్ గుర్తుందా? మేము అంతర్వేది వెళ్ళినప్పుడు బీచ్ వీడియో పెట్టాను కదా, అప్పుడు పంట ఎక్కి ఆ రేవు దగ్గరే దిగాము. ఈ రేవు దగ్గర నుంచి మా అత్తయ్య వెల్లిళ్ళు ఎంతో దూరం ఉండదండి, వాకబుల్ డిస్టెన్స్, జస్ట్ నడిచి వెళ్ళిపోవచ్చు. అలా చుట్టూ తిరిగి ఈ రేవు చుట్టూ తిరిగి మళ్ళీ ఇంటికి వెళ్ళిపోయాం అంతే. గోదావరి దగ్గర భలే చల్లగా గాలేసింది. ఎంత ఫ్యాన్లు ఏసీలు వేసుకున్నా ప్రకృతి గాలి ప్రకృతిదే. ఇదంతా గోదావరి అన్నమాట. ఇదే నరసాపురం గోదావరి రేవు. ఈవినింగ్ అయ్యేసరికి చల్లగాలి కోసం చాలా మంది వస్తుంటారు. ఇంకొంచెం ముందు వచ్చి ఉండుంటే ఆ పైకెక్కి అవన్నీ చూడొచ్చు, కానీ అప్పటికే టెన్ అయిపోతుంది టైం. ఇంక ఈ టైంలో ఎందుకులే వద్దని చెప్పి ఇంటికైతే బయలుదేరిపోయాం. ఇంకా ఆ నైట్ అక్కడ ఉండి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మేము భీమవరం బయలుదేరిపోయాం. ఇదండి లాస్ట్ సండే అంత తుఫాన్లో కూడా cousins తో day out. వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండ్ టేక్ కేర్.